ఆ? ముగ్గురిని కరిసిందా? పిల్లల దగ్గరికి వస్తే కరుతుంది, లేకపోతే అది అసలు ఏం చేయదు.
నేను రోడ్డు మీదకి వచ్చాను కట్టుకుంది.
అవునా తల్లి?
తల్లి అలా ఖర్చు వాటికి ఎందుకు దూరంగా
ఏ లేదు అంకుల్, కరవదు అది. అంటే
తమ్ముడు కష్టం చూపిస్తున్నా.
అమ్మేది ఆ గదిలో ఉందా?
వచ్చింది.
వచ్చిందా? అన్నమ్మ చూస్తుంది రండి, అన్నమ్మని చూపిస్తానండి మీకు. డోర్ వేసేసాను నేను.
ఇప్పుడు డోర్ తీస్తా, ఇక్కడే ఉంటుంది.
వీడియో తీస్తున్నానని అర్థమైపోయింది.
టెన్ ఎయిటీన్ అయిపోయింది టైము. దోలు తీరిపోతుంది ఒక్కడిని అయితే.
హాయ్ అండి, ఇవాళ కాస్త లేట్ అయిపోయిందండి, ఇంకా చల్లారలేదు, వేడివేడిగానే ఉంది. ఇందులో వచ్చేసి వాళ్ళ చికెన్ కూడా దొరకలేదండి, కాస్త కష్టంగా అనిపించింది. పెరుగేసాను నేను, పెరుగేసేటప్పుడు వీడియో తీయలేదండి, మిస్ అయిపోయింది అది. అంటే ఆలస్యం లేదులేండి, పెరుగేసేసి ఇంకా వాటర్ పోసేసాను నేను దబల్నా. అందు గురించి ఇంకా చల్ల చాలా టైం తీసుకుంటుందిలేండి వాళ్ళు వచ్చేసి. అన్నమ్మేది ఆ గదిలో ఉందా?
వచ్చింది.
వచ్చిందా? అన్నమ్మ చూస్తుంది రండి, అన్నమ్మని చూపిస్తానండి మీకు. డోర్ వేసేసాను నేను,
ఇప్పుడు డోర్ తీస్తా, ఇక్కడే ఉంటుంది.
వీడియో తీస్తున్నానని అర్థమైపోయింది.
ఇదిగో.
అన్నమ్మ అందగత్త, వీడియో తీసేటప్పుడు కంపల్సరీగా ఉండాలి అన్నమ్మ. అన్నమ్మ నేను పిలవలేదని చెప్పి కాస్త ఫీల్ అయిపోయింది, ఆమె వచ్చేసింది. అందగత్త అలిగింది. ముద్ది అందగత్త, అందగత్త ముద్ది, ఇటు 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 అందగత్త. హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అలిగివా? అలిగినవా? నువ్వు లేకుండా ఎలాగనమ్మా చెప్పు, నువ్వు ఉండాలిగా మరి.
ఉమ్.
ఈరోజు నేను వెళ్తానో లేదో తెలియదండి, కుదిరితే బాబునే పంపిద్దాం అనుకుంటున్నా. నాకు చిన్న వర్క్ ఉంది, అది చూసుకోవాలనుకుంటున్నా, ఎప్పటికప్పుడే మిస్ అయిపోతుంది. అందు గురించేనండి బాబు నేను వాళ్ళ ఫ్రెండ్ నేను ఇద్దరిని కలిసి పంపిద్దాం అనుకుంటున్నా పిల్లలకి అన్నం పెట్టడానికి. నిన్న కూడా నాకు కుదరలేదండి కాస్త. నిన్న వచ్చేసేమో నేను పిల్లల గురించి మాట్లాడటానికి వెళ్ళా డాక్టర్ దగ్గరికి. ఇక్కడ మాధవి అక్క అని మా అక్క అక్క చెప్పింది, అక్కడ ఆపరేషన్ గురించి వాటి గురించి అని మాట్లాడటానికి అని వెళ్ళానండి. అక్కడ కూడా పని ఏం అవ్వలేదు. అందు గురించి ఇక్కడ ఇవాళ వచ్చేసి ఇంకా అంటే పిల్లల పని మీదే, ఇంకా వేరే చోట ఆ పని అయితే నేను చెప్తానండి మీకు ఏంటిది అనేది కూడా కంపల్సరీగా చెప్తాను మీకు.
ఓకేనా హని? అని అబ్బా, కాలు మీద కాలేసింది.
అనమ్మా చెప్పు.
దా ఇదిగో ఇటుకో తిను, దా ఇట్రా.
మూడు ఐదు ఆరు. బుడ్డి ఇంకెక్కడున్నారు మీరు? వచ్చారులే. మూడు. ఇది నయనతార, వీడు కుంటోడు. ఈరోజు నేను ఒక్కడనే వచ్చే, ఊరు రాలేదు నాతో. వీళ్ళని కంట్రోల్ చేయాలి ఇప్పుడు ఎలా. దా ఇదా తినండి. ఇది పెడిగ్రీ కూడా. అసలు ఇప్పుడు టైం కూడా పది అయిపోయింది, టెన్ ఎయిటీన్ అయిపోయింది టైము. నువ్వేం తింటే ఇక్కడ ఆడుతావు వచ్చి వెళ్తాను వచ్చిగా. బుడ్డి బాయ్. ఈ బ్యాచ్ గో పెట్టేశాను. మీరు వచ్చారా? తినండి, దా తినొచ్చు. ఈ వైట్ పప్పి సిగ్గో పెట్టేశాను. దోలు తీరిపోతుంది ఒక్కడిని అయితే. ఈ లేటుగా రావటం, ఈరోజు లేటుగా వచ్చానుగా. ఈ పిల్ల ఒకటే ఉంది ఇక్కడ. ఈ బ్యాచ్ గో పెట్టేశాను. మీ ఇదిగో మీ ఇద్దరికి అటు పెడతా పండి, అటు వెళ్దాం పండి. రారా ఇట్రా. ఇగో మీ తినండి. ఇదిగో ఇట్రా ముడ్డి, దా ఇట్రా, ఇటు తినండి మీరు, దా ఇట్రండి తినండి. ఇదిగో తినండి మీరు. నువ్వు తినరా బ్లాక్ కూడా. ఇప్పుడు ఈ పిల్లగొట్టు నుంచి వచ్చింది బ్లాక్, ఇదిగో అక్కడ ఉంది మూల. దా అమ్మ దా, అది అక్కడే ఉంది వస్తుంది. దయట్రా దయట్రా, అంతే రా ముందురా. బ్లాక్ వెనకాల వైట్దిగా ఉంది, అదిగో బుడ్డి పిల్ల. ఆడకెళ్ళి ఉంటుంది, నీవు ఇక్కడ ఉన్నట్లు ఇప్పుడు ఈ ప్లేస్లో. దా దా పరిగెత్తు పరిగెత్తు. వీళ్ళు రమ్మంటారు అట్లా, నేను వెళ్ళి తీసుకురావాలి ఇప్పుడు. రాయ్ ఏంటిది అంకుల్? ఫెర్రీ మాది.
అది పొగ పిల్లల్ని అది అందులో ఎంట పడుతుంది. ముగ్గురిని కరిచింది, ముగ్గురిని కరిచింది.
ముగ్గురిని కరిసిందా? పిల్లల దగ్గరికి వస్తే కరుతుంది, లేకపోతే అది అసలు ఏం చేయదు.
రోడ్డు మీదకి వచ్చామని కరుస్తుంది.
అవునా తల్లి?
తల్లి అలా ఖర్చు వాటికి ఎందుకు నీకు? దూరంగా వేయి.
ఏ లేదు అంకుల్, కరవదు అది. అంటే
తమ్ముడు కష్టం చూపిస్తున్నా. మా వాచ్మెన్ వచ్చింది, ఆ ముసలాయన కరిచింది.
పిల్లల దగ్గరికి వెళ్తే కరిసిద్దే కానీ మామూలుగా అయితే కరవదు.
పిల్లలే మా పిల్లల దగ్గర ఎందుకు ఎవరు వెళ్తారు అక్కడికి? రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి వస్తుంది. ఇక్కడ ఇక్కడ వచ్చింది, ఇక్కడ అక్కడ ఇక్కడ.
అవునా?
ఎందుకు ఇక్కడ తీసుకొచ్చా ఏ చేయటం అలవాటు?
ఏడు అలవాటు చేయటం ఏం కదా, ఏడుంటే నేను ఫుడ్ పెట్టి వెళ్తున్నా డైలీ.
కరెక్టే, నువ్వు పెట్టడం మంచిది, నేను కాదంటలా. అవన్నీ ఇక్కడే చేస్తున్నాయి. ఇక్కడ తీసి తీసుకెళ్ళి ఆ దూరం ఎక్కడ వస్తే సరిపోయింది కదా.
అక్కడెక్కడో అంటే వాటికి ఇక్కడ ప్లేస్ ఉందో, వాళ్ళు ఇక్కడ ఫస్ట్ నుంచి ఇక్కడ పెట్టి ఎక్కడే ఫుడ్ పెడుతున్నాను నేను. అది
అది కాదు, పెట్టడం తప్పేం కాదు. ఏంటి మీద పడుతున్నాయి వచ్చి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళ మీద పడుతుంది.
ఆ తల్లి మీద పట్టింది, నాకు అదే విచిత్రంగా ఉంది. ఇవన్నా సరే అనుకోవచ్చు, తల్లి అసలు ఎలాగో నాకేం అర్థం కావట్లే.
ఇక్కడ పట్ల అదే అదే అది అంతకుముందు ఇక్కడ కుక్క కాదు, ఇంతకుముందు ఇక్కడ కుక్క కాదు, తెలుసు కదా మాకు, మాది ఇక్కడే కదా.
వేరే కుక్క అనుకున్నారా లేకపోతే?
రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎంట పడుతుంది అది. ముగ్గురు కరిచింది ఇక్కడ, వాచ్మెన్ కరిచింది, ఆ లావిడిని ముసలావిడిని వాళ్ళు ఇక్కడ కరిచింది. రావాలంటే తీయాలి, వీటం తప్పేం కాదు. తీసుకెళ్ళి దూరం వేస్తే అటు వెళ్ళిపోతాయి.
పిల్ల తల్లి కలిసిందంటే వాళ్ళ తల్లి పిల్లల దగ్గరికి ఏమైనా వస్తేనే అది అరిసిద్ది.
అలా కాదు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి వస్తుందంటే ఆడవాళ్ళు ఎక్కడ వాళ్ళు
ఏమన్నా అంకుల్ ఇప్పుడు నేను చూడలే, అందుకనే నేను డౌట్గా అడుగుతున్నా అంతే.
ముగ్గురు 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 కలిసిన వాళ్ళు నా దగ్గర చెప్పారు. అందుకని నా మీద పడింది మూడు సార్లు.
మీరు చెప్పేది అంటున్నారు అదో కాదు, ఒకసారి అడగండి ఒకసారి మళ్ళీ.
నా మీద పడింది. అదయ్యా.
సరే సరే అంకుల్. ఇప్పుడే నాలుగు మాటలు చెప్పాడు ఆయన, కరిసిన చూపెత్తా అన్నాడు ముగ్గురిని, మళ్ళీ ఇప్పుడేమో నా మీద కరిసింది అంటున్నాడు. ఎవడి మాట నమ్మాలి ఇప్పుడు నేను? ఆ పిల్లల దగ్గరికి వెళ్తే తల్లి అరుస్తుంది, అంత మించి ఏం చేయట్లే తల్లి. పిల్లల్ని అసలు ముట్టుకొని తల్లి, లేదా కావాలని చెప్పని తప్పించి ఏం లేదు. మరీ పిల్ల తల్లికి అరవటం ఏంది? అది ఆ ఇంటి ఎదురు ఉంది చూసారా, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా నాకు కంప్లైంట్ చేయలేదు. ఇది ఇంట్లో ఉన్నది ఎలా చేయలే, వీళ్ళు ఎవరు చేయిందో వాళ్ళు ఎవరినో కరిసిందంట. మరీ కాకపోతే పిల్ల తల్లి కరవటం ఏంది అసలు? ఏదో కావాలని చెప్పడం తప్పించి ఏం లేదు. వీళ్ళ దగ్గర కూడా అయిపోయింది. ఇక్కడ వేడి నీళ్ళ కాలువ దగ్గర కూడా అయిపోయింది. ఇక్కడ బుడ్డి పిల్లలకు కూడా పెట్టేశాను. ఎవరో బుడ్డి పిల్లలకు వాటర్ పెట్టారు ఇక్కడ ఈ ఏరియాలో. వెళ్ళి తిను, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు మళ్ళీ? వీళ్ళకి కూడా పెట్టేసి వీళ్ళకి కూడా పెట్టేశాను.
ఏందాడు పిల్ల ఒకటే ఉంది ఇక్కడ. పిల్లలకు కూడా పెట్టేశాను. దా వచ్చి తినేళ్ళు, నేను వెళ్తున్నాలే. ఈ గ్రౌండ్లో పిల్లలకు కూడా పెట్టేశాను. డైలీ గ్రౌండ్కి వస్తే అసలు ఎవరో ఒక్కొక్కరు చా ఉండేవాళ్ళు ఇక్కడ చీకట్లో అయినా సరే. ఈరోజు ఏంది ఒక్కళ్ళు లేరు.